పాస్టర్ గారు గతంలో కూడా ఉద్యమంలో పనిచేసి ప్రతి ఒక్కరు ఈ ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ గురించి చాలా ధర్నాలు కానీ చాలా కార్యక్రమాలు చేసింది. ఈరోజు వర్గీకరణ జరిగింది. మన వ్యవస్థాపక అధ్యక్షుడు కృష్ణమాదిగ గారు, అలాగనే రెండు రాష్ట్రాలు తెలంగాణ మరి ఏపీ ఎమ్మార్పీఎస్ రెండు రాష్ట్రాలు కష్టపడి గతంలో ఉమ్మడిగా ఉన్నాయి. అందరూ కష్టపడి ఎంతోమంది జైలు కూడా పోయారు. తర్వాత దీంట్లో నంబర్ టూ దండివీరయ్య గారు కూడా చాలా ప్రాధాన్యత, దక్షిణాల రాష్ట్రాల అధ్యక్షులు కూడా పనిచేశారు. ఇద్దరు కష్టపడితే ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ జరగడం మన పిల్లల భవిష్యత్తుకు చాలా బంగారు బాటగా నిలిచిపోయింది. కాబట్టి ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తును మీరందరూ తల్లిదండ్రులు ఇప్పుడు వచ్చిన అందరూ బాగా చదివించాలని మా ఎమ్మార్పీఎస్ మండల కమిటీ తరఫున మీకు అందరికీ శిరస్సు నమస్కరించి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డను కష్టపడి చదివించాలి. ప్రతి బిడ్డ చదివితే ప్రతి ఒక్కరికి జాబ్ కన్ఫర్మ్. మన రిజర్వేషన్ సాధించుకున్నాం. కాబట్టి మరొకసారి అందరం చేతులెత్తి క్లాప్స్ కొట్టాల్సిందిగా అందరికీ ధన్యవాదాలు. మన పాస్టర్ గారు ఇప్పుడు ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం. మన ఉద్యమం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, అందరి గురించి ప్రార్థన చేయమని పాస్టర్ గారిని వేడుకుంటున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ప్రభువా, ఎంతైనా నమ్మదగిన వాడవు తండ్రి. అయ్యా, మాదిగా పౌరుడిగా తండ్రి ఎస్సీ.
నా పేరు ఎమ్మార్పీఎస్ కొలిమిగుండ్ల మండల అధ్యక్షుడు కృష్ణయ్య మాదిగ. ఏబిసిడి వర్గీకరణ అంతిమ లక్ష్యం. ముప్పై సంవత్సరాలుగా సుప్రీంకోర్టు తీర్పు వల్ల విజయం సాధించుకున్నాం. గత ముప్పై ఏళ్ళుగా ఎన్నో ఎంతోమంది అమరవీరులు ఈ ఉద్యమం ద్వారా చనిపోవడంతో జరగడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేశాం, ధర్నాలు చేశాం, కష్టపడ్డాం. స్టేషన్లో కూడా మాదిగలు మరి ఉన్నాము. ఈ ముప్పై ఈరోజు ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘకాలంలో విజయం సాధించుకున్నాం. తర్వాత రెండు వేల నాలుగు కూడా ఉద్యమంలో పనిచేసాం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పరిచయం చేశారు. అని నరేంద్ర మోడీ గారు మేము మంచి స్థాయిలో ఉన్నాము. మేము ఈ యొక్క సంబరాలు జరుపుకొని మీకు అందరికీ.